ఏలూరు జిల్లా దెందులూరు YCP మాజీ ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి ఇంటి వద్ద శ్రీపర్రు గ్రామస్తులు ఆందోళన చేపట్టారు. చేపల చెరువులకు సంబంధించిన లీజు డబ్బులు ఇవ్వకుండా అబ్బయ్య చౌదరి మోసం చేశారని ఆందోళనకారులు ఆరోపించారు. అబ్బయ్య చౌదరి ఇంటి ముందు వంటవార్పు చేపట్టి నిరసన తెలిపారు. లీజు డబ్బు చెల్లించే వరకు ఆందోళన విరమించమని తేల్చెప్పారు.
చింతమనేని ప్రభాకర్ గారు కౌంటర్లంకలో మాకు డెబ్బై ఐదు ఎకరాల భూమి మాకు కేటాయించి అది తవ్విచ్చి మా గ్రామానికి, మా శ్రీపర్రు గ్రామానికి అప్పచెప్పి ఉన్నారు. రెండు వేల పంతొమ్మిది ప్రభుత్వం మారగానే, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రాగానే మా చేతికి అప్పచెప్తానని చెప్పి మా ఊరొచ్చి వాగ్దానం చేసి భూమి కౌంటర్లంక భూమిని మొత్తం కోటారి అబ్బయ్య చౌదరి గారు అలాగే వాళ్ళ నాన్నగారైన కోటారి రామచంద్రయ్య గారు ఆక్రమించేసి ఐదు సంవత్సరాల పాటు మాకు ఒక్క రూపాయి కూడా లీజులు ఇవ్వకుండా స్వాధీనం చేసుకుని మాకు చాలా ఇబ్బందులు పెట్టారు మా గ్రామాన్ని. ఏంటని అడిగితే అడిగిన వారి మీద కేసులు బరాయించి వాళ్ళని చిత్రహింసలు పెట్టి జరగడం జరిగింది.
మా ఊళ్ళో మండల కొండలరావు ఉన్న అతను మేము అదేంటంటే లీజులు అడగ్గా కేసులు పెట్టి మా మీద రౌడీ షీటర్లు కానీ అవన్నీ చాలా చేపించారు. మేము లీజు కోసం అడుగుతామంటే, గ్రామం కోసం మేము ఏదో పాటుపడి అడుగుతామంటే ఇట్లా చేసాడండి ఆయన. మేము మా ఊళ్ళో కంప్లైంట్ కూడా ఇచ్చామండి, మా గ్రామం తరపున కానీ మా ఊళ్ళో కానీ స్టేషన్ కూడా ఇచ్చామండి. దానికి సమాధానం చెప్పగా మేము ఇలా వచ్చామండి. అది మేము మాకు అబ్బయ్య చౌదరి గారు మేమంటే మా ఐదేళ్ళు లీజు మాకు ఇప్పించమని అడుగుతున్నామండి. మా శ్రీపర్రు ఒక్కటే కాదండి, గతంలో కోమట్లంకో లీజులు కానీ అవి కానీ చాలా వరకు ఇవ్వాలని అంటున్నారండి. మాకు లీజు మాకు రావాలండి. అది రెండున్నర కోట్లు అయితే మాకు రావాలండి.